Star మా ఛానల్లో మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్తున్న సీరియల్ బ్రహ్మముడి. ఈ సీరియల్ స్టార్ట్ అయిన అతి కొద్ది రోజుల్లోనే ఎంతో మంది అభిమానాన్ని సొంతం చేసుకుంది. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులకు కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగే ఉంది. అయితే ఈ సీరియల్లో అత్త పాత్రలో నెగిటివ్ రోల్లో నటిస్తుంది రుద్రాణి. ఇక రుద్రాణి నటనకే కాదు, ఆమె అందానికి అభినయానికి చాలామంది ఫ్యాన్సే ఉన్నారు. ఇక ఈ సీరియల్లో ఆమె కట్టుకున్న శారీస్కి, పెట్టుకునే కాస్ట్యూమ్స్కి కూడా చాలామంది ఫ్యాన్సే ఉన్నారు. అయితే ఇప్పుడు రుద్రాణి పాత్రలో నటిస్తున్న నటి షర్మిత గౌతమ్ గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. షర్మిత కన్నడ నటి. ఆమె పుట్టి పెరిగింది బెంగళూరులో. ఇక షర్మితకి పెళ్లి జరిగింది. ఆమెకి ఒక బాబు కూడా ఉన్నాడు. నటన పైన ఉన్న ఇంట్రెస్ట్తో మోడలింగ్ రంగంలోనికి అడుగుపెట్టిన ఆమె తమిళ్, కన్నడ సినిమాల్లో మొదట్లో నటించింది. ఆ తర్వాత కెరీర్కి కాస్త బ్రేక్ ఇచ్చి పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యి ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేసింది. ఇక ఇప్పుడు టైం దొరకడంతో మళ్ళీ బుల్లితెర మీదకి ఎంట్రీ ఇచ్చింది. అలా ఆమె కన్నడ, తమిళ్ సీరియల్స్లో విలన్ రోల్స్లో నటిస్తూ చాలా బిజీగా గడుపుతున్నారు. అలా తమిళ్, కన్నడ ఇండస్ట్రీలో పాపులారిటీ రావడంతో ఆమెకి తెలుగులో నటించే అవకాశం కూడా దక్కింది. దాంతో ఆమె తెలుగు బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చింది. ఇక బ్రహ్మముడి సీరియల్లో రుద్రాణి పాత్రలో అదరగొడుతుందనే చెప్పాలి. ఇక సీరియల్లో మాత్రమే కాదు, ఆమె బయట కూడా చాలా ట్రెండీగా ఉంటారు. ఇక సోషల్ మీడియాలో కూడా ఎప్పటికప్పుడు తనకి తన ఫ్యామిలీకి సంబంధించిన విషయాలను షేర్ చేస్తూ ఉంటారు షర్మిత. మరి షర్మితకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం కూడా చూసేద్దాం. అలాగే బ్రహ్మముడి సీరియల్లో రుద్రాణి పాత్రపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.